హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు, నిర్లక్ష్యం చేస్తే నష్టపోతారు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్గా విషయానికి వచ్చినట్లయితే, గౌరవ ఉపాధ్యాయులారా, మీ సుదీర్ఘ సేవలకు గుర్తింపుగా అందవలసిన పెన్షన్ మరియు ఇతర పదవీ విరమణ ప్రయోజనాలు సకాలంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందటం మీ హక్కు. అయితే కొన్ని సందర్భాల్లో సంబంధిత అధికారులు లేదా ఉపాధ్యాయులు వీరికి సరైన అవగాహన లేకపోవటం లేదా నిర్లక్ష్యం కారణంగా పెన్షన్ ప్రతిపాదనలు సకాలంలో పంపకపోవడం వల్ల పదవీ విరమణ చేసిన తర్వాత కూడా నెలల తరబడి పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ అందక ఆర్థికంగా నష్టపోతున్న సంఘటనలు దురదృష్టవశాత్తు గమనిస్తున్నాము. ఈ నేపథ్యంలో పదవీ విరమణ ప్రక్రియను సులభతరం చేసుకోవడానికి మరియు ప్రయోజనాలను సకాలంలో పొందడానికి అవసరమైన కొన్ని ప్రాథమిక సమాచారం, నియమాలు మరియు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇక్కడైతే చూద్దాము. మొదటిది, పదవీ విరమణ తేదీని ఖచ్చితంగా నిర్ధారించుకోవడము. సాధారణ నియమం, ఒక నెలలో రెండవ తేదీ మరియు ఆ తర్వాత, అంటే నెలలో మనకు ఎన్ని రోజులున్నా సరే రెండవ తేదీ, మూడో తేదీ ఇట్లా 2 నుంచి పైబడి రెండవ తేదీ నుంచి ఆ పైన ఉన్నవారు, సో పుట్టిన తేదీ ఉన్నవారు, వారికి 62 సంవత్సరాలు పూర్తయినా కూడా అదే నెల చివరి తేదీన పదవీ విరమణ చేస్తారు. ఇక్కడ మనం ఎగ్జాంపుల్ చూద్దాము. డేట్ ఆఫ్ బర్త్ 15th June 1962 అనుకోండి. సో పదవీ విరమణ డేట్ వచ్చేసి 30 జూన్ అవుతుంది 2024. సో అంటే ఆ నెలలో రెండో తేదీ లేదా ఆ తర్వాత ఎప్పుడు బర్త్డే అయినా కూడా మనకు ఈ విధంగా ఆ నెల ఎండింగ్లోనే పదవీ విరమణ అయితే తీసుకుంటాము. ఇక 1వ తేదీన పుట్టిన వారి సంగతి ఏంటి? 2వ తేదీ ఆ పైన ఓకే, 1వ తేదీ పుట్టిన వారికి సో ఒక నెల ఏ నెల అయినా కావచ్చు, 1వ తేదీన పుట్టిన వారు వారికి 62 సంవత్సరాలు ముందు నెల చివరి తేదీ. సో ముందు నెల, దానికి ముందు నెల చివరి తేదీ 30వ తేదీ, 31వ తేదీ లేదా 28, 29. సో ఈ విధంగా ముందు నెల చివరి తేదీనే పూర్తి అవుతుంది కాబట్టి వారు ముందు నెల చివరి తేదీనే పదవీ విరమణ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు 1 జూలై 1962లో డేట్ ఆఫ్ బర్త్ అయినట్లయితే పదవీ విరమణ తేదీ ముందు నెల 30 జూన్ 2024 అవుతుంది. ఇక మరణించిన వారి విషయంలో దురదృష్టవశాత్తు సర్వీస్లో ఉండగా ఉద్యోగి మరణిస్తే వారి మరణించిన రోజును కూడా సర్వీస్ కాలంగా పరిగణలోకి తీసుకుంటారు. ఇక పెన్షన్ ప్రతిపాదనలు మరియు ముందస్తు సమర్పణ ఆవశ్యకత.
6 నెలల ముందు పదవీ విరమణ తేదీకి కనీసం 6 నెలల ముందుగానే మీ సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ను పూర్తిగా అప్డేట్ చేసి పెన్షన్ ప్రతిపాదనను సిద్ధం చేసి సంబంధిత అధికారి ద్వారా అకౌంటెంట్ జనరల్ ఏజీ ఆఫీస్కు పంపవచ్చు. ముందస్తు ప్రయోజనం: ఇలా ముందుగా పంపడం వలన ఏమైనా లోపాలు లేదా అదనపు సమాచారం అవసరమైతే సరిచేసుకోవడానికి తగిన సమయం ఉంటుంది కాబట్టి చివరి నిమిషంలో హడావిడి పడవలసిన అవసరం ఉండదు. ఇకపోతే భవిష్యత్ ఇంక్రిమెంటు. ఈ 6 నెలల కాలంలో మీకు ఇంక్రిమెంట్ రావాల్సి ఉన్న దానిని కూడా అడ్వాన్స్గా ప్రతిపాదనలో నమోదు చేసి పంపవచ్చు. మూడోది, ఒక నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు. GOMS number 235 తేదీ 27/10/1998 ప్రకారంగా ఒక నెలలో పదవీ విరమణ చేసి వెంటనే మరుసటి నెల 1వ తేదీన వార్షిక ఇంక్రిమెంట్ రావాల్సి ఉన్న వారికి ఈ జీవో ప్రకారంగా ఒక నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయబడుతుంది. గమనిక ఏంటంటే ఈ ఇంక్రిమెంట్ కేవలం పెన్షన్, గ్రాట్యుటీ మరియు కమ్యూటేషన్ లెక్కింపు ప్రయోజనాల కోసం మాత్రమే వర్తిస్తుంది, కానీ దీనిపై ఎటువంటి ఎరియర్స్ బకాయిలు చెల్లించబడవు. ఇక పెన్షన్ ప్రతిపాదనలు ఎవరి ద్వారా పంపించాలి? సో ప్రాథమిక లేదా ప్రాథమికోన్నత పాఠశాలల ఉపాధ్యాయులైతే వీరి పెన్షన్ ప్రతిపాదనను సంబంధిత మండల విద్యాశాఖాధికారి ఎంఈఓ నేరుగా ఏజీ ఆఫీస్ విజయవాడకు అయితే పంపవచ్చు. మధ్యలో జిల్లా విద్యాశాఖాధికారి డిఈఓ ఆఫీస్కు పంపాల్సిన అవసరం లేదు. ఇక ఉన్నత పాఠశాలల ఉపాధ్యాయులైతే వీరి పెన్షన్ ప్రతిపాదనను సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారు నేరుగా ఏజీ ఆఫీస్ విజయవాడకు పంపవచ్చు. డిఈఓ ఆఫీస్కు ఇక్కడ కూడా పంపవలసిన అవసరం లేదు. ఇక ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం లేదా మండల విద్యాధికారులు ఎంఈఓ వీరు సొంత పెన్షన్ ప్రతిపాదనను మాత్రం సంబంధిత ఉప విద్యాశాఖ అధికారి డిప్యూటీ ఈఓ లేదా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ద్వారా ఏజీ ఆఫీస్కు పంపాలి. ఎయిడెడ్ పాఠశాలల ఉపాధ్యాయులు వీరు తమ పెన్షన్ ప్రతిపాదనలను తప్పనిసరిగా సంబంధిత డిఈఓ ద్వారానే ఏజీ ఆఫీస్కు పంపాలి. పెన్షన్కు పరిగణించే సర్వీస్ మరియు వెయిటేజ్. ప్రత్యేక సర్వీసులు 398 స్కేల్లో పనిచేసిన స్పెషల్ టీచర్ల సర్వీసు, అప్రెంటిస్ సర్వీసులను కూడా పెన్షన్ క్యాలిక్యులేషన్ కోసం పరిగణలోకి తీసుకుంటారు. వెయిటేజ్: మొత్తం క్వాలిఫైయింగ్ సర్వీస్ 33 సంవత్సరాల కంటే తక్కువగా ఉన్నట్లయితే గరిష్టంగా 5 సంవత్సరాల వరకు వెయిటేజ్ కలపబడుతుంది. అయితే వెయిటేజ్ కలిపిన తర్వాత కూడా మొత్తం సర్వీస్ 33 సంవత్సరాలకైతే మించరాదు. స్వచ్ఛంద పదవి విరమణ విఆర్ఎస్. సో విఆర్ఎస్ తీసుకున్న వారికి కూడా పెన్షన్ లెక్కింపునకు వారి చివరి basic pay, last drawn basic పేనే పరిగణలోకి తీసుకుంటారు. ఆరోది ఫ్యామిలీ పెన్షన్ మరియు గ్రాట్యుటీ.
అర్హత: సర్వీసులో ఉన్న ఉద్యోగి లేదా పెన్షనర్ మరణించినప్పుడు అర్హత కలిగిన కుటుంబ సభ్యులకు నిబంధనల ప్రకారంగా ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేయబడుతుంది. ఇది సిపిఎస్ ఉద్యోగుల కుటుంబ సభ్యులకు కూడా వర్తిస్తుంది, నిబంధనలకు లోబడి. గ్రాట్యుటీ: మరణించిన ఉద్యోగికి రావాల్సిన గ్రాట్యుటీ మొత్తాన్ని అర్హులైన కుటుంబ సభ్యులకు నిబంధనల ప్రకారంగా పంచుతారు. కమ్యూటేషన్: ఫ్యామిలీ పెన్షనర్లకు కమ్యూటేషన్ వర్తించదు. అవసరమైన పత్రాలు: ఈ కేసులో ప్రాసెస్ చేయడానికి జిల్లా ట్రెజరీ అధికారి డిటిఓ కార్యాలయానికి ఈ క్రింది వివరాలు, పత్రాలు స్పష్టంగా అయితే సమర్పించాలి. అర్హులైన కుటుంబ సభ్యుల పూర్తి వివరాలు, అలాగే ఆధార్ కార్డు నెంబరు మరియు కాపీలు, పాన్ కార్డ్ నెంబరు మరియు కాపీలు, బ్యాంక్ పాస్బుక్ మొదటి page, IFSC code, bank account code, bank account number ఖచ్చితంగా స్పష్టంగా అయితే కనిపించేలాగా ఉండాలి. కుటుంబ సభ్యుల ఫోటోలు, అలాగే వయసు లేదా విద్యార్హత ధృవీకరణ పత్రాలు వర్తించే వారికి. ఇక కుటుంబ సభ్యులకు సిఎఫ్ఎంఎస్ ఐడి ఒకవేళ ఉంటే ఇవన్నీ పంపాలి. ఇక ఏడవది, ఏజీ ఆఫీస్ ఆమోదం తర్వాత చేయవలసిన పనులు. సో ఏజీ ఆఫీస్ వారు మీ పెన్షన్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్ను మంజూరు చేసి సంబంధిత ఉత్తర్వులను జిల్లా ట్రెజరీ ఆఫీస్ ద్వారా మీ సబ్ ట్రెజరీ ఆఫీస్కు పంపుతారు. సో మీ పెన్షన్ ఫైలు ఎస్టీఓకు చేరిన తర్వాత మీరు మరియు ఏజీ ఆఫీస్ నుంచి మీకు ఇంటికి వచ్చిన pension payment order original copy అందిన తర్వాత మీరు ఈ క్రింది పత్రాలతో వ్యక్తిగతంగా ఎస్టీఓ కార్యాలయానికి వెళ్ళి సంబంధిత అధికారిని కలవాలి. మొదటిది పీపీఓ కాపీ ఏజీ ఆఫీస్ నుంచి పోస్ట్లో అయితే వస్తుంది. రెండవది నాన్ డ్రాయల్ సర్టిఫికేట్, అలాగే నో డ్యూ సర్టిఫికేట్. ఇవన్నీ మనము మన డిడిఓ, ఎంఈఓ, హెచ్ఎం ఇట్లా మనకు సంబంధించిన వారి దగ్గర నుంచి పొందాలి. ఇక అనెక్జర్ 1 లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ, డిక్లరేషన్ ఫామ్ ఎస్టీఓ వద్ద లభించవచ్చు, లేదంటే ముందుగా తీసుకోవచ్చు. Bank passbook xerox copy, pension జమ అయ్యే అకౌంటు, ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు జిరాక్స్ కాపీలు, ఇక పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కనీసం మూడైనా తీసుకెళ్ళాలి. ఇక pensioner health card, service card రద్దు. మీరు పదవీ విరమణ చేసిన తర్వాత సర్వీస్లో ఉండగా పొందిన ఎంప్లాయీ హెల్త్ కార్డు రద్దవుతుంది. కొత్త కార్డు కోసం దరఖాస్తు. పెన్షనర్గా మీరు కొత్త హెల్త్ కార్డు పొందవలసి ఉంటుంది. దీనికోసం మీరు పదవీ విరమణ చేసిన విషయాన్ని డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ వారికి తెలియజేయాలి, ఆన్లైన్ లేదా నిర్దేశిత పద్ధతిలో. ట్రస్ట్ వారు మీకు ఒక పాస్వర్డ్ అందిస్తారు. ఆ పాస్వర్డ్తో ఈహెచ్ఎస్ పోర్టల్లో లాగిన్ అయ్యి పెన్షనర్ హెల్త్ కార్డు కోసం దరఖాస్తు చేయాలి. దరఖాస్తుతో పాటు మీ తాజా pension PPO copy photo, request letter మరియు ఇతర అవసరమైన పత్రాలను అప్లోడ్ చేసి సమర్పించాలి.
ఆమోదం పొందిన తర్వాత మీకు కొత్త పెన్షనర్ హెల్త్ కార్డు జారీ చేయబడుతుంది. సూచనలు: మీ సర్వీస్ రిజిస్టర్ను ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా తనిఖీ చేసుకుని అన్ని వివరాలు సరిగ్గా నమోదయ్యా లేదా అనేది నిర్ధారించుకోండి. ఏమైనా వ్యత్యాసాలు ఉంటే వెంటనే మీ డీడీఓ దృష్టికి తీసుకెళ్లి సరిచేయించుకోండి. పెన్షన్ ప్రతిపాదనల తయారీ మరియు సమర్పణ విషయంలో మీ డీడీఓతో నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ప్రక్రియను అనుసరించండి. ఏదైనా దశలో సందేహాలుంటే అనుభవజ్ఞులైన వారితోటి ఉపాధ్యాయులను, అలాగే పెన్షనర్ల సంఘాల ప్రతినిధులను, లేదంటే సంబంధిత కార్యాలయ సిబ్బందిని కూడా సంప్రదించడానికి వెనకాడకండి. ముందస్తు ప్రణాళిక మరియు సరైన అవగాహనతో మీ పదవీ విరమణ అనంతరం జీవితాంతం ఆర్థికంగా సురక్షితంగా, ప్రశాంతంగా ప్రారంభం కావాలని, పెన్షన్ ప్రయోజనాలు సకాలంలో అందే ప్రక్రియ సులభతరం కావాలని ఆశిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది.